హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న ఇత్తనాలు జమ్మినప్పుడు మీకు చూపెట్టినట్టున్నాను వీడియో పెట్టి. ఆకంటే ఎంత ఎదిగిందండి ఇది ఆకుమడి, బాగానే ఉంది, వాటర్ బాగానే ఉంది. ఇది ఆదివారం తీసారండి వీడియో, నేను ఈ రోజు పెట్టాను నేను. మా నాన్న తీసి పిల్లల్ని తీసుకెళ్ళాడు.
వాటర్.
ఆదివారం స్కూల్ సెలవులు కదండి పిల్లలకి. మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది, భవ్య తీసుకొచ్చాడు. చూడండి చిన్న బోధ వచ్చింది, వాటర్ భలే ఉన్నాయి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు పిల్లలు మాత్రం. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తే బయటికి భలేగా హ్యాపీగా ఉంటుందండి పిల్లలకి.
సరే పట్టుకో, ఆ పట్టుకున్నా తాత.
ఫుల్ వీడియో కూడా నేను పెడతానండి, చూడండి, లింక్ పెడతాను చూడండి తప్పకుండా, చివరి వరకు చూడండి.
ఉండు.
ఇలా పిల్లల్ని ఎంతమంది ఇలా తీసుకెళ్తే నాకు కామెంట్ చేసేయండి అందరూ. వీడియో ఎంత అండి, బాయ్ అండి అందరికీ.